Praise the Lord, hallelujah. ప్రతిరోజు దేవుని వాగ్దానములు వినుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈ దినమునకు ఏర్పాటు చేయబడిన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనం. చీకటిలో సంచరించు తెగులునకైనను మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడుకుందువు. ఆమెన్, హల్లెలూయా. ప్రతిరోజు దేవుని వాక్యము విని, దేవుని వాక్యము పఠించి, దేవుని యందు భయభక్తులు గల వారికి దేవుని కాపుదల ఉంటుంది. ఏ తెగులు దరిచేరదు, ఎటువంటి వ్యాధులు దరిచేరవు, ధైర్యముగా ఉంటాము. ఎందుచేతనంటే దేవుడు మన పక్షమున నిలబడి మధ్యాహ్నమందు పాడు చేసే రోగమైనా, చీకటిలో సంచరించే తెగుళ్ళైనా దేవుడు మన దగ్గరకు వ్యాధిని దరిచేరనీయడు. ఎందుచేతనంటే దేవుడు ఆయన యందు భయభక్తులు గల వారికి ఎటువంటి వ్యాధి కానీ, తెగులు కానీ, బాధలు కానీ దరిచేరవు. సమయము దొరికినప్పుడెల్లా దేవుని వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యము వినాలి, పాటలు పాడాలి, దేవుణ్ణి స్తుతించాలి, ఆరాధించాలి, ఆయన నామాన్ని ఘనపరచాలి. వాక్యము తెలియని వారికి దేవుని సువార్తను అందించాలి. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన. కృపా సత్య సంపూర్ణుడా, మీ ఘనమైన ఉన్నతమైన నామమునకు వేలాది వందనాలు స్తుతులు చెల్లించున్నాము తండ్రి. మీరు గొప్ప దేవుడు, శక్తివంతుడు, సర్వాధికారివి తండ్రి. ఈ వేకువనే లేచి ఎందరైతే మీ వాక్యము విని అంగీకరించి ఉన్నారో అట్టి బిడ్డలను కాపాడండి, క్షేమాన్ని దయచేయండి. మీ ప్రియ బిడ్డల యొక్క అవసరతలు, అక్కరలు, కొరతలు తీర్చండి. వారికి ఉన్న సమస్యల నుండి విడుదల దయచేయండి. మీ ప్రియ బిడ్డలు ఏ విషయమై అప్లికేషన్స్ ఇచ్చి ఉన్నారో వాటి అన్నిటినీ పొందులాగున మీ కృప ఉంచండి. వారు ఆశించిన ఫలితం దయచేయండి. పిల్లల చదువుల్లో తోడై ఉండండి. వారి రాకపోకల్లో మీ కాపుదల ఉంచండి. వ్రాసిన ఎగ్జామ్స్లో మంచి రిజల్ట్ వచ్చేలాగున మీ కృప ఉంచండి. ఆర్థిక ఇబ్బందుల నుండి విడుదల దయచేయండి. సమృద్ధి దయచేయండి. ఉద్యోగాలు లేని బిడ్డలకు వారు ఆశించిన ఉద్యోగాలు పొందులాగున మీ కృప ఉంచండి. వివాహములు కాని బిడ్డల బిడ్డలకు మంచి సంబంధాలు దొరికి ఘనముగా వివాహములు జరుగులాగున మీ కృప ఉంచండి. ఉద్యోగస్తులను, వ్యాపారస్తులను, కూలి పని వారిని కాపాడండి. వారి పనుల్లో రాకపోకల్లో మీ కాపుదల ఉంచండి. దైవ సేవకులను కాపాడండి. వారు చేస్తున్న సేవ నూరంతలుగా ఫలించే కృప దయచేయండి. చంటి బిడ్డలను, వృద్ధులను, అంధభిక్షువులను కాపాడండి. వారికి కావలసిన ఆరోగ్యములు, సహాయము దయచేయండి. ఈ కొద్ది మనవులు ప్రభు అయిన యేసుక్రీస్తు పేర వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. విన్న వాక్యము దీవెనకరంగా ఉన్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సహోదరుడు Kola Daniel. God bless you.